Matthew 5 verse 10,
మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం,
an eighth right attitude.
ఎనిమిదవ సరి అయిన వైఖరి.
Blessed are those who have been persecuted for the sake of righteousness, for theirs is the kingdom of heaven.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
Now earlier we saw, blessed are the poor in spirit,
ఇంతకుముందు మనం చూసాము, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులని,
for theirs is the kingdom of heaven.
పరలోక రాజ్యం వారిది.
Now when we take a position of humility
మనం అటువంటి దీనత్వపు స్థానాన్ని తీసుకున్నప్పుడు,
and pursuing peace and hungering and thirsting for righteousness,
మనము సమాధానాన్ని వెతుకుతున్నప్పుడు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పుడు,
and we pursue gentleness and we don't fight for our rights,
మనము సాత్వికంగా ఉన్నప్పుడు, మన హక్కుల కోసం మనం పోరాడకుండా ఉన్నప్పుడు,
we will find that people in the world who are evil persecute us.
అప్పుడు ఈ లోకంలో ఉన్న చెడ్డవాళ్ళు మనల్ని హింసిస్తారని మనం కనుగొంటాం.
All those who seek to live godly will be persecuted.
దైవభక్తి కలిగిన జీవితం జీవించాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా శ్రమ పొందుతారు.
So if we seek to live in righteousness, it says here we'll be persecuted.
మనం నీతిగా జీవించాలనుకున్నట్లయితే మనము హింసించబడతాం. అదే ఇక్కడ చెప్పబడింది.
Let me show you this verse in 2 Timothy, which is an absolute statement inspired by the Holy Spirit. Paul says,
రెండవ తిమోతిలో ఒక వచనం చూద్దాం. ఇక్కడ అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ ద్వారా ఖచ్చితమైన మాటను చెప్తూ ఉన్నాడు.
2 Timothy 3:12,
2 Timothy 3:12,
all who desire to live godly in Christ Jesus will be persecuted.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
It doesn't say some, it doesn't say many, it doesn't say most.
ఇక్కడ కొంతమంది అని, అనేక మంది అని, దాదాపుగా అందరూ అని చెప్పలేదు.
It could be some, many, or most, or all. It says all.
ఇక్కడ కొంతమంది అని ఉండొచ్చు, అనేక మంది అని ఉండొచ్చు, దాదాపుగా అందరూ అని ఉండొచ్చు, కానీ ఇక్కడ అందరూ అని రాయబడి ఉంది.
All includes every single believer.
ఇక్కడ అందరూ అంటే ప్రతి ఒక్క విశ్వాసి కూడా.
Who, not every single believer who calls himself a believer,
ఇక్కడ అందరూ అంటే ఎవరు? ఏదో విశ్వాసి అని చెప్పుకున్న వాళ్ళు కాదు,
but everyone who desires to live a godly life in Christ Jesus.
కానీ ఎవరైతే క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాలని అనుకుంటారో వాళ్ళు.
You will be persecuted.
అప్పుడు నువ్వు హింసించబడతావు.
In your place of work, you may be persecuted for righteousness.
నీవు పనిచేసే స్థలంలో నీతి నిమిత్తం నువ్వు హింసించబడచ్చు.
What does it mean to be persecuted for righteousness? That means in your place of work or in some situation,
నీతి నిమిత్తం హింసించబడటం అంటే ఏంటి? బహుశా నువ్వు పనిచేసే స్థలంలో ఒక పరిస్థితి రావచ్చు.
You say, I will not do that wrong. I remember numerous situations when I was working in the Navy
ఆ తప్పు నేను చేయలేనని నువ్వు చెప్పొచ్చు. నేను నావికాదళంలో పనిచేసినప్పుడు అనేక పరిస్థితులు ఇలా వచ్చాయి.
where I had to stand up to my senior officers and say, I'm sorry, sir, I cannot do that because my conscience does not permit me. I'm a Christian.
అనేక సార్లు నేను నా సీనియర్ ఆఫీసర్ దగ్గర నిలబడి, ఇది నా మనస్సాక్షికి విరోధంగా ఉంది కాబట్టి నేను చేయలేను, నేను ఒక క్రైస్తవుడిని అని చెప్పాను.
And that is a very risky, dangerous thing to say in the military.
మిలిటరీలో ఆ విధంగా చెప్పడం ఎంతో ప్రమాదకరమైన విషయం.
If you say that in a secular job, you just get sacked and turned out of your job. You lose your job.
నీవు పనిచేసే చోట నీ ఉద్యోగంలో ఆ మాట చెప్పినట్లయితే నీవు ఉద్యోగాన్ని కోల్పోతావు.
But when you say that in the military, you're in danger of being court-martialed,
కానీ నువ్వు మిలిటరీలో ఈ మాట చెప్పినట్లయితే కోర్టు మార్షల్కి నిన్ను తీసుకువెళ్తారు.
taken before a court and probably put into jail.
నిన్ను కోర్టుకు తీసుకువెళ్ళి జైల్లో కూడా వేస్తారు.
Because it's a very serious thing not to obey orders in the military.
ఎందుకంటే మిలిటరీలో ఇచ్చే ఆజ్ఞలకు లోబడకపోతే అది ఎంతో తీవ్రమైన విషయం.
But I remember numerous situations where that happened. I had to trust God to take care of me.
నేను అనేక పరిస్థితుల్లో ఈ విధంగా నిలబడ్డాను. అప్పుడు నేను దేవుని మీదే నమ్మకం ఉంచాను, ఆయన నన్ను చూసుకుంటాడని.
But if they asked me to do something violating my conscience, I would say, sorry, sir, I'm a Christian. I can't do that.
నా మనస్సాక్షికి విరుద్ధంగా ఉన్న పని చేయమని వాళ్ళు అడిగినప్పుడు నేను చేయలేనండి అని చెప్పాను, ఎందుకంటే నేను క్రైస్తవుణ్ణి.
It's against, it doesn't matter how senior the officer is.
అక్కడ ఉన్న ఆఫీసరు ఎంత సీనియర్ అని కాదు.
And I would have suffered in some way because of that. That means the commanding officer wouldn't give me a good recommendation for a promotion.
దాన్ని బట్టి నేను కొంత శ్రమపడి ఉండొచ్చు, ఎందుకంటే ఆ కమాండింగ్ ఆఫీసరు నాకు పదోన్నతి కోసం మంచి రికమెండేషన్ రాసి ఉండకపోవచ్చు.
And once I was transferred within half an hour to another post.
ఒకసారి అయితే కేవలం అర్ధ గంటలోనే వేరే పోస్ట్ కోసం నన్ను బదిలీ చేశారు.
I could suffer inconvenience. That's okay.
అటువంటి అసౌకర్యాల విషయంలో కూడా నేను శ్రమ పడ్డాను. అదేమీ పెద్ద విషయమేం కాదు.
These are not, I mean, you can't call this persecution at all. These are like little mosquito bites
వీటిని ఏదో పెద్ద శ్రమలు అని మనం పిలవకూడదు. ఇవి చిన్న చిన్న దోమకాట్ల వంటివి.
compared to the lions that ate up the early Christians.
ప్రారంభంలో ఉన్న క్రైస్తవుల్ని సింహాలు తినివేశాయి. వాళ్ళతో పోల్చి చూసుకున్నట్లయితే ఇవి చాలా చిన్నవి.
But in the early Christians faced this too. But we come to that in a moment.
కానీ ప్రారంభంలో ఉన్న క్రైస్తవులు కూడా వీటన్నిటి గుండా వెళ్ళారు. దాన్ని మనం చూద్దాం.
Here we are talking about standing up for righteousness.
నీతి గురించి నిలబడటం గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
There are many jobs in which People compromise, they tell lies, they cheat.
అనేక ఉద్యోగాల్లో మనుషులు రాజీ పడుతూ ఉంటారు, అబద్ధాలు చెబుతుంటారు, మోసం చేస్తుంటారు.
They give bribes in order to get something unrighteous done.
అవినీతితో కూడుకున్నది చేయించుకోవటానికి వాళ్ళు లంచాలు ఇస్తూ ఉంటారు.
And when Christians go that way, of course they will not face persecution.
క్రైస్తవులు ఈ మార్గంలో వెళ్ళినట్లయితే వాళ్ళేమీ హింసలు పొందరు.
But if they refuse to go that way, if they refuse to take a bribe to do something unrighteous,
ఆ మార్గంలో వెళ్ళటానికి నిరాకరించినట్లయితే, ఏదైనా అవినీతికి సంబంధించి లంచం తీసుకోవటానికి నిరాకరించినట్లయితే
they may face threats.
వాళ్ళు బెదిరింపులను ఎదుర్కొంటారు.
They may face threats from the people above them
వారికంటే పైనున్న వారి ద్వారా బెదిరింపులను ఎదుర్కొంటారు.
who want a share of that bribe, etc. There are many cases like this.
ఎందుకంటే ఆ లంచంలో వాళ్ళకు కూడా పాలుంటుంది కాబట్టి ఇలాంటి విషయాలు అనేకమైనవి జరుగుతూ ఉంటాయి.
When we stand for uprightness, you may lose your job.
నీ నీతి కోసం నువ్వు నిలబడినట్లయితే నీ ఉద్యోగాన్ని నువ్వు కోల్పోవచ్చు.
You may find disfavor with your bosses.
పైనున్న అధికారుల దృష్టిలో దయను నీవు కోల్పోవచ్చు.
But the kingdom of heaven belongs to you.
కానీ దేవుని యొక్క రాజ్యమే నీకు చెందుతుంది.
You may lose something of earth in that process, maybe a position, maybe some promotion,
ఆ విధానంలో నువ్వు కొన్నిటిని కోల్పోవచ్చు. బహుశా నీ పదవిని కోల్పోవచ్చు, లేక నీ పదోన్నతిని కోల్పోవచ్చు.
but you'll get something of heaven in exchange.
ఈ భూమి మీద నీవు కోల్పోయిన దానికి బదులుగా పరలోకానికి సంబంధించి నీవు పొందుతావు.
Is that worth it?
అది యోగ్యమైందేనా?
Is it right for a person to tell a lie to get admission or a job into some situation?
ఒక పరిస్థితిలో ఉద్యోగం పొందటానికో లేక ఒక అడ్మిషన్ పొందటానికో అబద్ధం చెప్పటం సరైందేనా?
It's not worth it.
అది యోగ్యమైంది కాదు.
Not for a Christian.
క్రైస్తవులకు అది యోగ్యమైంది కాదు.
It's far better he doesn't go there because he'll be out of the will of God.
ఆ వ్యక్తి ఆ విధంగా అక్కడికి వెళ్ళకపోవటం మంచిది. ఎందుకంటే అక్కడికి వెళ్ళినట్లయితే దేవుని చిత్తానికి వెలుపల ఉంటాడు ఆ వ్యక్తి.
If you get admission into some situation by telling a lie,
ఒక అబద్ధం చెప్పి ఒక పరిస్థితిలో నువ్వు ఒక అడ్మిషన్ పొందినట్లయితే
you can be pretty sure that God didn't lead you there.
ఖచ్చితంగా నువ్వు చెప్పొచ్చు దేవుడు నిన్ను అక్కడికి నడిపించలేదని.
Now, when you face a tight spot, the devil may tell you, tell a lie here,
ఎంతో కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు అపవాది ఏం చెప్తాడంటే ఇక్కడ ఒక అబద్ధం చెప్పు అని చెప్తాడు.
because a lie is almighty. It can get you anything.
ఎందుకంటే అబద్ధం అనేది ఎంతో సర్వశక్తి ఉంది, దానికి నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళగలదు.
And the Holy Spirit says, no, that's a lie.
అప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చెప్తా అంటే లేదు, అది ఒక అబద్ధం.
God is almighty. Telling a lie is not the most powerful way to get what you want.
నీకు కావాల్సింది పొందటానికి ఒక అబద్ధం చెప్పటం అనేది మార్గం కాదు.
Stand up for God. God is able to give you what He wants you to get.
దేవుని కోసం నిలబడు. దేవుడు నీకేమి ఇవ్వాలనుకున్నాడో ఆయన నీకు ఇస్తాడు.
And then you will find that God gives you what you should get.
నీకు ఏదైతే రావాల్సి ఉందో అది దేవుడు నీకు ఇస్తాడని నువ్వు అప్పుడు కనుగొంటావు.
Sometimes God will test you in this.
కొన్నిసార్లు దేవుడు ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు.
I know God has tested me in different times.
అనేక సార్లు దేవుడు నన్ను పరీక్షించినట్లు నేను చూశాను.
And I believe if I'd failed that test in those places, I would not be where I am today. I would not have the ministry God has given me.
దేవుడు నన్ను పరీక్షించినప్పుడు ఒకవేళ నేను ఓడిపోయినట్లయితే ఈనాడు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు, దేవుడు నాకు పరిచర్ని ఇచ్చేవాడే కాదు.
And I believe that many of you could have had a ministry if you had been upright and been willing to suffer earthly loss
మీరు కూడా నీతిగా ఉండి ఈ భూ సంబంధమైన విషయాల్లో కోల్పోవటానికి మీరు ఇష్టపడి ఉన్నట్లయితే దేవుడు మీకు కూడా పరిచర్య ఇచ్చి ఉండేవాడే.
in some places for the sake of righteousness.
నీతి నిమిత్తము ఆయా పరిస్థితుల్లో మీరు నిలబడి ఉన్నట్లయితే
The kingdom of heaven would have been yours to some more extent. You've lost some of that.
ఇంకా పరలోక రాజ్యము ఎక్కువగా మీకుండేది, కానీ కొంత భాగాన్ని మీరు కోల్పోయారు.
Now you can't do anything about the past. What you've lost is gone.
గతంలో మీరు కోల్పోయిన దాన్ని బట్టి మీరేమీ చేయలేరు, అది కోల్పోయారు, దాన్ని మనం వెనక్కి పొందలేము.
You can't get it back. But you can do something about the future
కానీ భవిష్యత్తు గురించి మీరు ఏదైనా చేయొచ్చు.
and say, Lord, at least in the days to come, I want to stand up for what is righteous and upright.
ఓ ప్రభా, కనీసం రానన్న రోజుల్లో నేను నీతి నిమిత్తం నిలబడతాను, నేను నీతిమంతుడిగా ఉంటాను.
A Christian is not supposed to be crooked in any area.
ఒక క్రైస్తవుడు ఏ విషయంలో కూడా వంకరగా ఉండకూడదు.
He's not supposed to tell a lie or cheat for any type of profit.
ఏ లాభం నిమిత్తమైనా కానీ అతడు అబద్ధం చెప్పకూడదు, మోసం చేయకూడదు.
God is looking for those who will stand upright so that He can commit a greater ministry to them.
ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారి కోసం దేవుడు చూస్తున్నాడు, ఆ విధంగా ఎక్కువ పరిచర్యను వారికి అప్పగించాలని.